గురుగ్రామ్లోని సాయి కా అంగన్ ఆలయంలో జగన్నాథుని రథయాత్ర అంగరంగ వైభవంగా సాగింది. ఈ ఆలయ నిర్మాణం తరువాత తొలిసారిగా జగన్నాథ యాత్ర నిర్వహించారు. ఈ రథయాత్రకు అన్ని ప్రాంతాల వారు, అన్ని భాషల వారు హాజరై జగన్నాథుని ఆశీర్వాదాలు పొందారు.
ఆషాఢ శుద్ధ తదియనాడు రథచక్రాల మీద భక్తులను అనుగ్రహిస్తాడు ఆ జగన్నాథుడు. పూరీ క్షేత్రంతో పాటు దేశంలోని జగన్నాథ ఆలయాల్లోనూ రథయాత్ర జరుగుతుంది. అన్నీ అత్యద్భుత ఘట్టాలే. వీటిలో ప్రముఖంగా చెప్పుకోవాల్సింది గురుగ్రామ్లో నిర్మించిన సాయికా అంగన్ ఆలయంలో జరిగే జగన్నాథుని రథయాత్ర. ఈ ఆలయంలో జగన్నాథుడితో పాటు కృష్ణుడి సోదరుడు బలభద్రుణ్ణి, సోదరి సుభద్రను ప్రతిష్ఠించారు. ఆషాఢ శుద్ధ తదియ సందర్భంగా గురుగ్రామ్లోని సాయికా అంగన్లోనూ వైభవోపేతంగా రథయాత్ర నిర్వహించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి అందరికీ దర్శన భాగ్యం కల్పించారు. స్వామికి సమర్పించిన నైవేద్యాన్ని ప్రసాదంగా భక్తులకు పంచారు. రథయాత్రకు ముందు ప్రత్యేకంగా రూపొందించిన రథానికి పూజలు చేశారు. ఆ తర్వాత జగన్నాథుని సోదరుడు బలభద్రుడు సోదరి సుభద్రను రథంలోకి తీసుకొచ్చారు. అనంతరం బంగారు చీపురుతో రథాన్ని ఊడ్చి శుభ్రం చేశారు. ఆ తరువాత జగన్నాథుని రథచక్రాలు ముందుకు కదిలాయి. జై జగన్నాథ్ అనే నామాన్ని కీర్తిస్తూ రథాన్ని లాగారు భక్తులు. సాధారణంగా గుడిలో మూల విరాట్ బయటికి రాడు. కానీ జగన్నాథుడు మాత్రం ప్రత్యేకం. సోదరి సోదరులతో కలిసి భక్తులను అనుగ్రహించడానికి ఆయనే బయటికి వస్తారు. సాయికా అంగన్ ఆలయంలో తొలిసారిగా జగన్నాథ యాత్రను వైభవోపేతంగా నిర్వహించారు. జగన్నాథుడు అందరివాడు. అందుకే తన పర భేదం లేకుండా అందరూ స్వామివారి వెంట నడుస్తారు. సాయికా ఆంగన్ ఆలయంలో జరిగిన రథయాత్రలో అన్ని ప్రాంతాల వారు, అన్ని భాషల వాళ్లు పాల్గొని తరించారు. సాయి ప్రాంగణం గురూజీ మార్గదర్శకత్వంలో నిర్మించారు. ఈయన ఒక ఐపీఎస్ అధికారి. దేశవ్యాప్తంగా ఎంతో మంది ఫాలోవర్లను సంపాదించిన ఈ మంచి వ్యక్తిత్వం ఉన్న అధికారి కూడా షిరిడీలోని సాయిబాబా ఆలయాన్ని తలపించేలా ఇక్కడ కూడా బాబా ఆలయాన్ని నిర్మించారు. ఆయన మార్గదర్శకత్వంలో శ్రీ జగన్నాథుని రథయాత్ర వైభవంగా సాగింది.